మన పార్వతీపురం మన్యం జిల్లాలో సీతంపేట మండలంలో పుబ్బాడ అనే గ్రామంలో మనందరం ఇప్పుడు ఉన్నాం. ఈ పుబ్బాడ అనే గ్రామంలో జీవా కార్యక్రమం ద్వారా ఈ ప్రజలందరూ కూడా, ఈ ముప్పై కుటుంబాలు కూడా ఈ జీవ వైవిధ్యంతో, బయోడైవర్సిఫైడ్ క్రాప్స్తో అన్నీ కూడా మన ఏదైతే మన మనం అప్పుడు ఒకప్పుడు కొండంగి ధాన్యాలు ఉపయోగించుకునే వాళ్ళం, అలాంటి వ్యా అంటే కొండంగి ధాన్యాలు అనేది మెట్ట పంటలు, మెట్ట పంటలు అన్నింటినీ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పండిస్తున్నారు. ముఖ్యంగా మిల్లెట్ కానివ్వండి, multi cropping సిస్టమ్ కానివ్వండి, చాలా బాగా చేసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళ గ్రామంలో సొంత బయో రిసోర్స్ సెంటర్ని ఏర్పాటు చేసుకున్నారు. తద్వారా జీవామృతాన్ని ప్రతినిత్యం ప్రతిరోజు వాళ్ళకి అందుబాటులో తెచ్చుకొని జీవామృతం అనేది దాని గ్రామంలో చక్కగా తయారు చేసుకొని వివిధ మోడల్స్ని పంటల ద్వారా ప్రజ అంటే వాళ్ళు సంవత్సరం పొడుగున వాళ్ళకున్న ఎకరా రెండు ఎకరాల్లో ఆ మోడల్స్ని తయారు చేసుకున్నారు. అలానే ప్రతి ఇల్లు కూడా ఇక్కడ నాటుకోళ్ళ పెంపకాన్ని తయారు చేసుకుంటున్నారు. ఇక్కడ నాకు అంటే ఇక్కడ ఎవరు కూడా ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ వాడటం లేదు. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా బయో స్టిమ్యులెంట్స్ని, బయో పెస్టిసైడ్స్ని తయారు చేసుకుని, ముఖ్యంగా వేప కషాయం, అలానే వావిలా కషాయం, ఇలాంటి కషాయాలతో ఈ పెస్ట్ మేనేజ్మెంట్ అంతా ఇక్కడ చేసుకుంటున్నారు. ఈ మొత్తం గ్రామంలో మీరు ఏ పంట తీసుకున్నా సరే ఆర్గానిక్ పంటలే ఉన్నాయి. ఇక్కడ న్యాచురల్ అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటలను పండిస్తున్నారు. ఇది ఒక ప్రకృతి గ్రామంగా మన అందరం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వరి పంటలో లైన్ షోయింగ్ పద్ధతుల్ని, ఒకే వరుస పద్ధతుల్ని, అలానే గాలిబాటల్ని తీసుకుంటూ ఏదైతే మన ట్రైబల్ వెరైటీ ప్యాడీ ఉందో, కొండంగులు, అలానే చిట్టి ముత్యాలు, ఇలాంటి రకాల పంటలనే ఇక్కడ పండిస్తున్నారు. ఈ ప ఈ పంటలు ఈ పంటలను పండిస్తూ తాము కూరగాయలు కూడా ఈ ఏరియాలో వా ఎవరికి వాళ్ళగానే పండించుకుంటున్నారు. ముఖ్యంగా అంతర పంటగా ఇక్కడ కొండవాళ్ళలో పసుపుని బాగా ప్రమోట్ చేయటం జరిగింది. అది కూడా కస్తూరి వెరైటీ. ఇది పద్దెనిమిది నెలల పంట. ఈ పద్దెనిమిది నెలల పంటలో కూడా ఒక ఎకరాకి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టు ట్వెల్వ్ టన్స్ దిగుబడి వస్తుంది. ఆ దిగుబడిని ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు ఆదాయం ఇది ఎక్స్ట్రా పెంపు తీసుకున్నారు. ఈ ప్రాంతంలో అంతా కూడా బార్డర్ క్రాప్గా ప్రతి దగ్గర కూడా చీపురు, అలానే మన కస్టర్డ్ యాపిల్, సీతాఫలాల్ని బార్డర్ క్రాప్స్గా చాలా పెంచుకుంటున్నారు. సీతాఫల ఆదాయం కూడా ఇక్కడ మంచి సీతాఫల ఆదాయం కూడా వస్తుంది. మనం ఇప్పుడు ఈ బీఆర్సీ సెంటర్ నుంచి ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్గా అంటే వివిధ పంటలు multi cropping సిస్టమ్ ఉన్న ఒక పొలంలోకి వెళ్దాం. ఈ పుబ్బ పుబ్బాడగూడ గ్రామంలో కూరంగి దమ్మయ్య పొలంలోకి వస్తున్నాం.
దమ్మయ్య.
ఈ పొలంలో వివిధ పంటలు మీ అంటే ఇక్కడ ఈ తేగ ఉంది, ఇది స్వీట్ పొటాటో, ఇది దుంప దుంప జాతి, అలానే చీపురు, అలానే ఇది మన Chamadumpala,
దుంప, Chamadumpala, ఇది విత్తనం, ఇది
చామదింప Chamadumpala, అలానే pasupu (Turmeric),
pasupu (Turmeric),
బీర ఆనప పాదులు, ఇది ఇది బీరపాదు, అది అమ్మది, ఇది గుమ్మడి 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 పాదు గుమ్మడి పాదు, మూడు రకాల పాదులు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మూడు రకాలు.
ఈ multi cropping సిస్టంలో భూమి లోపల verusenaga, భూమి పైన మన మొక్కజొన్న, అలానే తోటకూర కూడా ఉంది మన ఇక్కడ తోటకూర. ఈ అలానే ఇప్పుడు మనము ఈ ఈ పంట దాటిన వెంటనే కొద్దిగా ముందుకు వెళ్దాం. ఇక్కడ అలానే వంకాయ కూరగాయ మొక్కలు కూడా వేసుకున్నారు, వంకాయలు, అలానే చిక్కుళ్ళు, చిక్కు గోరు చిక్కుళ్ళు, అలానే మధ్య మధ్యలో బంతి. ప్రకృతి వ్యవసాయంలో చీడపీడలు కూడా చాలా సహజం. ఇప్పుడు ఈ బెండ మొక్క చూస్తే ఆకు తొలిచి పురుగు ఉంది, ఇక్కడ మనం చూడొచ్చు మన ఆ పురుగుని. ఇది మిత్ర పురుగా శత్రు పురుగా అని మనం తీసుకొని దీనికి కావాల్సిన కషాయాలు తయారు చేసుకొని ఇప్పుడు మనం దీనికి ఈ చీడపీడ నివారణకి ప్రకృతి పరంగా మనం యాజమాన్య పద్ధతుల్ని అవలంబించాలి. ముఖ్యంగా చీ చీపురు పంటలో ఇది దుంప జా దుంప. ఈ దుంపను ఒకసారి మనం నాటుకుంటే పక్కనే పిలకలు వస్తాయి. ఈ పిలకలన్నీ కూడా సంవత్సరం పాటు సంవత్సరంలో మనకి కొండ చీపురు పంట వస్తుంది. ఈ దీన్ని ప్రతి పంట తీసేసిన వెంటనే మళ్ళీ ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసుకుంటే ఈ మొక్క ఐదు సంవత్సరాల పాటు మనకి పంటనిస్తుంది. మళ్ళీ దుంపని దుంప కూడా విస్తృతంగా పెరుగుతుంది, కొత్త దుంప పక్కన వస్తుంది, దాని ప్రకారం మళ్ళీ పంట పెరుగుతూనే ఉంటుంది. ఒక్కసారి నాటుకుంటే దీనికి నిజంగా చెప్పాలి అని అంటే చావు లేదు. కాబట్టి ఎప్పుడూ మనకి నిత్యం ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత ఆదాయాన్ని ఇచ్చే కొండ పంట ఇది. దాన్ని ఇప్పుడు మనం వ్యవసాయంలోకి కూడా బార్డర్ క్రాప్గా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా దీనికి నీరు నిల్వ ఉండకూడదు, దుంప కుళ్ళిపోకుండా నీరు నిల్వ ఉండకూడదు.
ఏ సమయంలో నాటుకోవచ్చు అండి?
దీన్ని తొలకరిలో నాటుకుంటే బాగా స్టేబుల్ అవుతుంది. మళ్ళా మనకి పండగ పండగకి చీపురు రావటం, సంక్రాంతికి చీపురు రావటం మొదలవుతుందండి.
ఏ పండుగ?
దీని పీక్ సీజను జనవరి ఎండింగ్ నుంచి మార్చ్ ఫస్ట్ వీక్ అండి.
ఓకే, అంటే ఇది డ్రై అవుతుందా సార్?
డ్రై అవుతుందండి. ఈ పసుపుని మీరు అబ్జర్వ్ చేయొచ్చు వాలులో, ఎందుకంటే ఇది పద్దెనిమిది, ఇది కస్తూరి వెరైటీ, వాలులోనే ఇది పండుతుంది. అంటే నీరు నిల్వ ఉండకూడదు, కానీ మాయిశ్చర్ ఒక మూడు నెలల పాటు ఉంటే దుంప చక్కగా పెరిగి బాగా స్టేబుల్ అవుతుంది. తర్వాత మీరు ఈ పసుపులో కర్క్యూమిన్ కంటెంట్ కూడా సిక్స్ పర్సెంట్ ఉంటుంది. పద్దెనిమిది నెలల పంట కాబట్టి చాలా అంటే గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంటుంది, మంచి సువాసనతో మన చెయ్యి మన చెయ్యిలో కూడా చాలా పసుపు పండుతుంది. అంతటి చక్కని మెడికేటెడ్ పసుపు. ఈ పసుపుని, పచ్చి పసుపుని సౌందర్య సాధనంగా కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు దీన్ని ఎక్కువగా సోపు పరిశ్రమ, అలానే ఆయుర్వేదిక్ పరిశ్రమలో దీన్ని ఎక్కువగా వాడుతున్నారు. మార్కెట్ కూడా వాళ్ళే వచ్చి ఇక్కడ కొనుక్కొని తీసుకొని వెళ్తున్నారు. అలానే ఈ పసుపు తర్వాత మనం ఇదే ప్రాంతంలో అల్లాన్ని కూడా చూడొచ్చు.
యా.
అల్లాన్ని కూడా ఇక్కడ బాగా ప్రమోట్ చేయడం జరిగింది. సో అల్లం కూడా ఒక అంతర్ పంటగా ఇది వాడుకుంటారు. అలానే సంతలో ఎక్కువ వచ్చింది అంతటిని కూడా సంతలో ఇచ్చేస్తారు. ఇప్పుడు కేజీ ఈ అల్లం ఆల్మోస్ట్ కేజీ నూట ఇరవై రూపాయలు ఈ సంవత్సరం ధర పలికింది. కాబట్టి ఈ విధంగా వివిధ పంటలతో తనకున్న వ్యవసాయ భూమిలో పెద్ద ఎత్తున ఆహారం, ఆరోగ్యం, ఆదాయం పొందే కార్యక్రమాన్ని జీవా ద్వారా నాబార్డు వారి సహకారంతో దీన్ని ఈ ప్రాంతంలో అమలు చేయడం జరుగుతుంది. ఈ బొంగు బిర్యానీ అని కూడా విరివిగా అమ్ముతున్నారు. దానికి వాడే ఇది కూడా బ్యాంబో కూడా ఇదే. చూడండి, ఈ కనుపు ఈ కనుపు మధ్యలో ఇక్కడికి ఇది కట్ చేస్తారు, ఇది కింద కట్ చేస్తారు. అలాగా ఇప్పుడు ఇది పైకి ఉపయోగపడుతుంది. దీంట్లోనే మనం ఇప్పుడు బిర్యానీ కూడా తయారు చేసుకొని, అంటే మన ఆహార లో అంటే దీంట్లో ఎక్సలెంట్ మనకి మేలు చేసే అంటే అంటే రసాయన క్రియ ఉంటుంది. ఆ కెమికల్ రియాక్షన్తో చాలా మంచి టేస్ట్తో ఇప్పుడు బొంగు బిర్యానీ అని బాగా పెద్ద ఎత్తున మన ట్రైబల్ ఏరియాలో కానీ మన టూరిజంలో కానీ ఫేమస్ డిష్గా ఇప్పుడు చలామణి అవుతుంది. దీనికి కూడా మన వెదురు ఎంతగానో ఉపయోగపడుతుంది. మన అడవిలో ఇది విరివిగా దొరుకుతుంది. దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ మన ఆదివాసీలు పెద్ద ఎత్తున పర్యావరణాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే మనం ఇప్పుడు ఇప్పుడే మన బొమ్మల తయారీలో అలానే వివిధ వ్యవసాయ పనిముట్లుగా వివిధ రకాలుగా దీన్ని మనం ఇప్పుడు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఈ ప్రాంతాన్ని ఒక్కసారి అంతా పరిశీలిస్తే సాయిల్ బైండర్స్గా, ఎందుకంటే వివిధ వాగులు వస్తుంటాయి, కొండవాగులు. ఈ కొండవాగులకి సాయిల్ బైండర్స్గా వివిధ పంటల్లో దీన్ని వాడుకుంటున్నాం. అలానే చాలా అరటి, మళ్ళా చీపురు, ఇలాంటి ఇలాంటి పంటలన్నింటినీ కూడా ప్రతి పొలంలో ప్రతి ఇదంతా మెట్ట వ్యవసాయం. ఈ మెట్ట వ్యవసాయం అంతా కూడా multi cropping సిస్టమ్ని పెద్ద ఎత్తున ప్ర ప్రమోట్ చేసి వాళ్ళ ఆదాయ వనరుల్ని పెంపుదలకు మే కృషి చేయడం జరుగుతుంది. ఆర్ట్స్ సంస్థ కృషి చేయడం జరుగుతుంది. దీనికి నబార్డు వాళ్ళు జీవా ప్రాజెక్ట్ని ఇచ్చి ఈ రైతులు, ముఖ్యంగా ఆదివాసీ రైతుల తాలూకా ఆదాయ పెంపుదలకి తమ సహకారాన్ని అందిస్తూ ఈ ప్రాక్టీసెస్ మిగిలిన వాళ్ళు కూడా ఈ ట్రైబల్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ని తెలుగు వన్ అగ్రి ప్రజల్లోకి తీసుకెళ్ళి మిగిలిన వాళ్ళు కూడా ఉపయోగించుకునేటట్టు తయారు చేస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా నా తరపున అలానే ఆదివాసీల తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియచేసుకుంటూ జై ఆదివాసీ.